Man of masses N T R ఒక అడుగు వెనక్కి వేశాడా? దర్శకుడు చెప్పాడనో నిర్మాత అడిగాడనో కాదు, బాబాయ్ బాలయ్య కోసమే ఈ త్యాగమా? నందమూరి నటసింహానికి మ్యాన్ ఆఫ్ మాసెస్ కి మధ్య గ్యాప్ ఉందనే అభిప్రాయం ఉంది. అలాంటి ప్రచారానికి ప్రతిసారి జై బాలయ్య అంటూ బ్రేక్ వేస్తున్నాడు ఎన్టీఆర్. ఇది ఏళ్లుగా సాగుతోంది. ఇప్పుడు డ్రాగన్ నిప్పుల వర్షాన్ని నిజంగానే హోల్డ్ చేశాడా? అంతా బాలయ్య కోసమేనా? ఈ ప్రశ్నలకు సమాధానం మాత్రం నిజమే. అంతా గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య కోసమే. ప్రజెంట్ నటసింహం జమానా నడుస్తోంది. మొన్నటి వరకు ఓజీ హవా నడిచింది. ఇప్పుడు సీన్లోకి అఖండ టూ రాబోతుంది. అందుకే ఒకరి మీద ఒకరు గౌరవంతో పవన్, బాలయ్య పరస్పరం సాయం చేసుకున్నారు, సైడ్ ఇచ్చుకున్నారు కూడా. లేదంటే ఓజీకి అఖండ టూ అడ్డుపడాల్సి వచ్చేది. కట్ చేస్తే ఇప్పుడు తారక్ వంతొచ్చింది. అఖండ టూతో డ్రాగన్ పోటీ పడే పరిస్థితే లేదు. మరెలా అఖండ టూ కోసం డ్రాగన్ దారిస్తోందంటున్నారు? టీజర్ రాకపోవడానికి అఖండ టూకి లింక్ ఏంటి? Take a look.
Man of masses N T R god of masses Balayya కోసం చాలా పెద్ద త్యాగమే చేస్తున్నాడు. లేదంటే ఈ పాటికే ప్రశాంత్ నీల్ మేకింగ్ లో తను చేస్తున్న డ్రాగన్ మూవీ టీజర్ రిలీజ్ అయ్యేది. అప్పుడు వార్ టూ టైంలో రిలీజ్ చేద్దామంటే ఆ సినిమా ప్రమోషన్ డిస్టర్బ్ అవుతుందని ఎన్టీఆర్ బర్త్డేకి డ్రాగన్ టీజర్ ని రానిలేదు. ఇప్పుడు డ్రాగన్ మెరుపులకు టైం అయిందనుకున్నారు. దీపావళికే ముహూర్తం చూసుకున్నారు. కానీ అఖండ టూ మూవీ జోరుకు అడ్డుపడకూడదనేది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ నిర్ణయం అని లేటుగా తెలుస్తుంది. మొన్నటి వరకు ఓటీటీ డీల్ వల్ల టీజర్ ని కావాలని ఆపారనే ప్రచారం జరిగింది. అందులో కొంతవరకు నిజమున్నా వాళ్ళు ట్రైలర్ కి కండిషన్స్ పెట్టారు. కానీ టీజర్ కి ఎలాంటి కండిషను లేదట. సినిమా రిలీజ్ ప్రమోషన్ లో కూడా ఓటీటీ సంస్థలు కండిషన్స్ పెడుతున్నాయి. డ్రాగన్ ట్రైలర్ మీద ఓటీటీ సంస్థ కండిషన్ అప్లై అవుతుంది, కానీ టీజర్ కి నో కండిషన్. అయినా దీపావళి లాంటి మంచి అకేషన్ ని వదులుకుంది ఫిలిం టీం. కారణం అఖండ టూ పాన్ ఇండియా జోరుకి ఏది కూడా డిస్టర్బెన్స్ గా మారకూడదని. నిజం చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా ఓజీకి సైడ్ ఇచ్చిన నరసింహం బాలయ్య తన మూవీ అఖండ టూని సంక్రాంతికి మార్చుకున్నాడు. అలా పవన్ ఓజీకి డిస్టర్బెన్స్ లేకుండా ఒకరికొకరు కోఆపరేట్ చేసుకున్నారు. అలానే పొంగల్లో ప్రభాస్ the Raja Saab ఇబ్బంది పడొద్దని క్రిస్మస్ కి మార్చుకున్నాడు. అవతార్ త్రీ వస్తుంది. దాని Telugu version distributor Akhanda two distributor ఒకటే అవడంతో రెండు వారాల గ్యాప్ వదిలి డిసెంబర్ ఐదుకి అఖండ టూ వచ్చేలా వాయిదా వేశారు. ఇన్ని త్యాగాలు చేసిన బాబయ్య బాలయ్య కోసం తాను టీజర్ని త్యాగం చేయలేనా అనేది మ్యాన్ ఆఫ్ మాసెస్ అభిప్రాయమైనట్టుంది. ప్రజెంట్ ఇండస్ట్రీలో ఈ డిస్కషన్ జరుగుతుంది. మరి నరసింహానికి మ్యాన్ ఆఫ్ మాసెస్ కి గ్యాప్ ఉందా? ఉందనే భ్రమ ఉందో కానీ బాబాయ్ మూవీ అఖండ టూ జోరుని డిస్టర్బ్ చేసే ఏ ప్రయత్నానికి తారక్ నో అని అంటున్నాడు. అలా తన బాబాయ్ కోసం ఒకటి కాదు పదడుగులు వెనక్కి వెళ్తున్నాడు. ప్రజెంట్ అఖండ టూ టీజర్ల జోరు కనిపించింది. త్వరలో పాటల తూటాలు పేలబోతున్నాయి. ఆ తర్వాత ట్రైలర్ పేలబోతుంది. సో డిసెంబర్ ఐదున అఖండ టూ రిలీజ్ కాబోతుంది. కాబట్టి డిసెంబర్ ఇరవై వరకు ఈ సినిమా సందడే కనిపిస్తుంది. సో అప్పటి వరకు డ్రాగన్ టీజర్ రాదని తేలింది. డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ స్పెషల్ అకేషన్ మాత్రమే మిగిలి ఉంది. కాబట్టి అప్పుడే డ్రాగన్ టీజర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.